నమస్తే, welcome to RedTV. ఈరోజు మనతో పాటు ఉన్నారు సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యసింహ
ఇదివరకు కూడా మనం ఈ టాపిక్ గురించి మాట్లాడాం సార్. సొంతింటి కళ నెరవేరాలి అంటే ఏం చేయాలి? కష్టపడాలి, ధర్మ మార్గంలో నడవాలి. అప్పుడు ఖచ్చితంగా ఈశ్వరుడు మనకి రాసి ఉంటే ఖచ్చితంగా ఇచ్చేస్తాడు. రాసి లేకపోయినా కూడా మారుతుందండి.
రాశి లేకుండా ఏమి ఉండదమ్మా. మనకి ద్వాదశ మనం చార్ట్లో ద్వాదశ గదులు ఉంటాయి, 12 గదులు ఉంటాయి కదా. ఒక్కొక్క దాంట్లోనూ ఒక్కొక్క స్థానం ఉంటుంది.
ఉంటుంది.
లగ్నము, ద్వితీయం అంటే కుటుంబము, ధనము, తృతీయం అంటే సోదరులు, చతుర్థం అంటే ఇల్లు, వాహనాలు, తల్లి. తల్లి ఉందిగా, ఇల్లు ఎందుకు లేదు?
ఉంటుందండి.
100% ప్రతి మనిషికి చార్ట్ ఉందిగా. మీ జాతకం 12 కంపల్సరీ అందులో ఉంటాయి. లగ్నం ఏదో ఒకటి అయి ఉంటుంది, 12 రాసులు అక్కడే ఉంటాయి, 27 నక్షత్రాలు అందులోనే ఎక్కడో చోట ఉంటాయి, ఏదో స్థానాలు ఉంటాయి. అది ఉన్నప్పుడు ఇల్లు ఎందుకు ఉండదు
మరి చాలా మందికి సొంతింటి కళ నెరవేరకుండానే వాళ్ళు వెళ్ళిపోతుంటారు. మరి అదే దాన్ని ఏమంటారు?
అంటే మీరు ఒక మాట మాట్లాడారు, ధర్మ మార్గము, ధర్మాన్ని పట్టుకుని మనం ఎక్కువ చాగంటి కోటేశ్వరరావు గారి దాంట్లో వింటాం, ధర్మాన్ని పట్టుకో అది నిన్ను తరింపజేస్తుంది, ధర్మాన్ని పట్టుకో అది నిన్ను ఉద్ధరిస్తుంది అంటారు. ధర్మం అది మనం ఎక్కడో మిస్ చేస్తాం. అంటే ఇక్కడ నుంచి కాదు, అంటే ఈ జన్మ కాదు, క్రితం జన్మ నుంచి కూడా ధర్మ మార్గంలో మనం తప్పులు చేస్తూ వచ్చాం కాబట్టి సొంత ఇంటి కల మీకు నెరవేరలేదు. నేను అనుకోలేదమ్మా, అంటే జనరల్గా నాకు ఊర్లో ఇల్లు ఉంది, సొంత ఇల్లు ఉంది. నేను హైదరాబాద్ వచ్చాను, ఏదో చేస్తున్నాను. ఎప్పుడు హైదరాబాద్లో ఇల్లు కొనుక్కోవాలి అంటే మనం అంటూ ఉంటుంది, నా వైఫ్ అంటూ ఉంటుంది, నేను ఎప్పుడు నాకు ఉంది కదా, ఉంది కదా, ఊర్లో ఉంది కదా, ఇక్కడ ఏం చేస్తాం, ఇక్కడ ఉంటాం ఏంటి, ఎక్కువ కాలం తల్లిదండ్రుల దగ్గర ఉండాలి కదా అనుకుంటూ ఉండేవాడిని.
ఊర్లో ఉందే,
అది అనుకోకుండా సడన్గా ఏదో చిన్న పని చేస్తే మన ఇల్లు కొన్నానని చెప్పాను కదా, అనుకోకుండా అయిపోయింది అది. నేను అనుకోను కూడా.
మెరాకిల్
అంటే ప్రతి మనిషికి ఉంటుందమ్మ. అంటే చతుర్థం ప్రతి మనిషి జాతకంలోనూ చతుర్థం తల్లి స్థానం, తొమ్మిదో స్థానం భాగ్యస్థానం, తండ్రి తల్లి.
ఉంటుంది ఆ యోగం.
భాగ్యం అంటే డబ్బు ధనం, చతుర్థం అంటే తల్లి, ఇల్లు వాహనాలు. ఇవి రెండు ఉన్నప్పుడు మిగతావి ఎందుకు ఉండవు అంటే ఇప్పుడు నువ్వు తల్లి దగ్గర నీ ప్రవర్తన బాగాలేదు అన్నప్పుడు ఆవిడ నీకేమి పెట్టదుగా,
అంతే, మార్పు వస్తుంది కదా ఖచ్చితంగా.
తల్లికి కోపం వస్తుంది. అంటే నువ్వు ఆవిడ ఎంత బాధ పెడితే తల్లి, నీకు జన్మనిచ్చిన తల్లి నిన్ను పట్టించుకోవడం మానేస్తుంది. కాబట్టి నీకు ఇల్లు లేదు, భూమి లేదు అంటే నువ్వు నీ తల్లిని ఎక్కడో నిర్లక్ష్యం చేసావు.
నిర్లక్ష్యం చేసా.
ఇప్పుడు చూడండి, వృద్ధాశ్రమాల్లో వదిలేస్తున్నారు. అంటే పెంచినంతకాలం పెంచారు. రీసెంట్గా ఎవరో ఒక కొడుకు చాలా దారుణమైన మాటలు, ఎందుకు కన్నారు నన్ను, మీరు సరిగా పెంచలేదు, నాకు ఇవ్వాల్సిన ఇవ్వలేదు, ఇలాంటి మాటలు
తల్లిదండ్రులు అన్నారండి.
తల్లిదండ్రుల్ని. ఇక అలాంటి వాళ్ళు ఏం చేయాలి? ఇలాంటి వాళ్ళే అంటే ఈ జన్మలో వీళ్ళు ఇచ్చిన తల్లి ఇల్లు కారులో ఏవో ఉంటాయి తిరిగేస్తారు, వచ్చే జన్మలో పుడతారు. అర్ధాంతరంగా పొందాల్సినవి పొందకుండా నిలువ నీడ లేక ఇబ్బంది పడుతూ నరకాన్ని చూసేస్తారు. మీరు ఇప్పుడు ఇల్లు లేక భూములు లేక ఇబ్బంది పడుతున్నారంటే క్రితం జన్మలో ఏ తల్లినో తండ్రినో గురువునో విపరీతంగా బాధించడం వల్ల వాళ్ళ శాపానికి కోపానికి, అంటే సాధారణంగా ఏ తల్లి కోపపడదు, ఇక అంత స్థితికి వెళ్ళిందంటే నువ్వు ఎంత దుర్మార్గుడు అయితే ఈరోజు ఈ స్థితిని అనుభవిస్తున్న ఒక్కసారి ఆలోచించుకో.
శపించదు. పశ్చాత్తాప పడితే ఏమన్నా మరి ఉపయోగం ఉందంటారా?
ఇక్కడ అదే మనం చెప్పేది, ప్రతి మనిషికి ఆ యోగం ఉంది ఆ చార్ట్లో. మనకంటే మామూలుగా మేషం నుంచి చూసుకుంటే చతుర్థం ఏమైందమ్మా? కర్కాటకం అయింది. కర్కాటక రాశి అంటే అక్కడ ఏంటి? చంద్రుడు. చంద్రుడు అంటే తల్లి, మనస్సు. అంటే అవతల వాళ్ళ మనస్సుల్ని ఎక్కువ నొప్పించుండొచ్చు. ఆలోచించుకోండి, రీకలెక్ట్ చేసుకోండి, ఎవరిని ఎక్కువ మానసికంగా బాధ పెట్టారు. మీరు వెళ్ళిపోయే వాళ్ళ కాళ్ళ మీద పడిపోయి బతిమాలాల్సిన అవసరం లేదు. మనస్సులోనే ప్రాయశ్చిత్తం తెచ్చుకోండి, పశ్చాత్తాపడండి, నేను పలానా వాళ్ళని బాధ పెట్టాను.
ఖచ్చితంగా ఎంతో కొంత ఉపశమనం అయితే ఉంటుంది.
100% ఎంతో కొంత కాదు, పూర్తిగా ఉపశమనం ఉంటుంది. మీకు కొంత ఈగో లేకపోతే, ఇది లేకపోతే వెళ్ళి నిజంగానే నేను మిమ్మల్ని బాధ పెట్టాను, నన్ను క్షమించండి నన్ను ఒక్క మాట అంటే మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఆ ఇబ్బంది ఏదైతే కట్ అయిపోద్ది 100%.
వండర్ఫుల్.
లేదు తల్లిని బాధ పెట్టు, ఆవిడ లేదు ఇక్కడ, చనిపోయారు, ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోయింది. పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి శివాలయానికి సోమవారం వెళ్ళి అమ్మ దగ్గర కూర్చుని నీ తల్లితో మాట్లాడుతున్నట్టు మాట్లాడి, అమ్మా నాకు తెలియక తప్పు చేశాను, నన్ను క్షమించు, మళ్ళీ జన్మంటూ ఉంటే నువ్వు నాకు మళ్ళీ జన్మనిస్తే ఇప్పుడు చేయలేని ఈ సేవ అప్పుడు చేసుకుంటాను తల్లి అని దండం పెట్టుకొని
అమ్మలు కన్న అమ్మ పార్వతీమాత కాబట్టి
అమ్మ దుర్గాదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి. ఇప్పుడు లక్ష్మి కూడా అంతేనమ్మా, లక్ష్మీదేవి కూడా లేదు అంటే కారణం ఏ జన్మలోనూ నువ్వు ఆ తల్లికి చేసినటువంటి ద్రోహం, నిర్లక్ష్యం చేయడమే. తల్లిదండ్రుల్ని, జన్మ ఇచ్చిన తల్లిదండ్రుల్ని నిర్లక్ష్యం చేస్తూ వాళ్ళని దుర్భాషలు మాట్లాడుతూ కొంతమంది అయితే దారుణంగా కొట్టేస్తారమ్మా ఆ తల్లిదండ్రుల బాధ.
నిర్లక్ష్యం అంతే. అమ్మ బాబోయ్ బోయ్
ఎందుకంటే నిజంగా నేను అన్ని కాల్స్ విన్నాను, వాళ్ళ బాధలు వర్ణనాతీతం ఏడ్చేస్తున్నారు అమ్మా.
బాబాయ్, అది వినడానికి కూడా బాధగా అనిపిస్తుంది. కొట్టారు అన్న మాటే చాలా బాబాయ్.
చాలా దారుణం, అంత దారుణం చూడలేమమ్మా నిజంగా.
మార్పు రావాలని కోరుకుంటూ, సొంతింటి కళ అందరికీ ఉంటుందండి. సొంత ఇంట్లో ఉండాలి, సొంత ఇంట్లో ఉండాలి. మరి సొంతింటి కళను నెరవేర్చుకోవడానికి ఏదైనా రెమెడీ ఉందా చెప్తారా మన ప్రేక్షకులు?
100% అదే ఇక్కడ ఈ దోష పరిహారం చంద్రుడు, అలాగే మనకి గురుడమ్మ. సొంత ఇల్లు అనేది గురుబలం ఉండాలి, గురుడు ఉండాలి. అయినా భాగ్యాధిపతి అంటే ఇల్లు కొనాలంటే డబ్బు ఉండాలి. మనకి ధనస్సు 9వ స్థానం అవుతుంది మేషం నుంచి చూసుకుంటే.
100%.
గురుడు అంటే ఇక్కడ చంద్రగురుల కలయిక, చంద్రుడు గురుడు, దాన్ని ఇద్దరు కలిసి ఉంటే గజకేశరి యోగం అంటారు. చంద్రమహర్దశలో గురువు అంతర్దశ వచ్చినప్పుడు సన్మానింపబడడం, అలాగే గురు మహర్దశలో చంద్రాంతర్దశ వచ్చినప్పుడు ఈ గజకేసరి యోగం చాలా కొద్ది మందికే పడుతూ ఉంటుంది. అంటే గజకేసరి అంటే ఏనుగు మీద ఎక్కి ఊరేగించడం.
Right sir.
అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇది జరగాలి అంటే మనకి అద్భుతమైన చిన్న చిన్న అంటే పెద్ద పెద్ద మంత్రాలు చాలా ఉన్నాయి. గురువుల్ని ఆశ్రయించడం, అమ్మవారిని ఆశ్రయించడం, దాంతోపాటు ఒక చిన్న మంత్రం ఉంది, అది చాలా చిన్నది. ఒక సహస్రం చేయగలిగితే 42 రోజుల పాటు మీ సొంత ఇంటి కళ. నేను అద్భుతం ఏంటంటే అమ్మ, మన మంత్రం చేసిన తర్వాత, మణిపద్మేహ మంత్రం చేసిన తర్వాత, ఇంతకుముందు వాళ్ళ దగ్గర డబ్బు ఉండేది, షోరూమ్కి వెళ్ళి చూసుకుని వచ్చేవారంట. ఈ సందర్భంలో గుర్తొచ్చింది, కారు కొనుక్కోవడానికి షోరూమ్కి వెళ్ళేవారు, కానీ కొనేవాళ్ళు కాదు.
కారు కొనుక్కోవడానికా?
వాళ్ళ దగ్గర అప్పుడు డబ్బు ఉండేది సఫిషియంట్, కానీ వచ్చేది కాదు, వచ్చేసారు.
<laughs> వచ్చేది కాదు.
మన మణిపద్మేహ మంత్రం చేసిన తర్వాత వాళ్ళ దగ్గర కొనడానికి సఫిషియంట్ మనీ లేదు, కానీ షోరూమ్కి వెళ్ళి కారు తీసుకొచ్చారు. రీసెంట్గా జరిగింది, నాకు మెసేజ్ పెట్టారు,
<laughs> మిరాకిల్. <laughs> రైట్.
చాలా సంతోషం అనిపించింది. అంటే ఇక్కడ నాభిశుద్ధి, మణిపద్మేహ మంత్రం చేసేది ఎన్నో అద్భుతాలు చేసేస్తుందమ్మా. ఇంతకాలం అది మరుగున పడిపోయి ఉంది, అది టిబేటియన్ది, బౌద్ధులది అని చెప్పేసి దాన్ని పక్కన పెట్టేయడం జరిగింది. ఇది ఎప్పుడైతే చేయటం మొదలు పెట్టారో, ఆవిడ 2-3 రోజులే చేసింది, 3 రోజులే చేశారు. ఇంట్లో అందరూ ఇంట్లో టీవీలో ప్లే చేయటం, మంత్రం చేయటం, అలా నాభిశుద్ధి జరుగుద్ది. నాభిశుద్ధి అంటే తల్లి, మనకు జన్మనిచ్చిన తల్లితో మనకు ఏర్పడే కనెక్షన్ ఏదైతే ఉందో అక్కడ శుద్ధి జరగడం ద్వారా కూడా మీకు ఇది జరుగుద్ది. మణిపద్మేహ మంత్రంతో పాటు క్షేత్రజ్ఞాయ నమః అనే ఒక మంత్రం ఉందమ్మా, అద్భుతమైన మంత్రం. నేను ఒక 18 సార్లు 21 సార్లు నేను చేస్తాను. సహస్రం చేయగలిగితే మంచిది, లేదా అంత చేయలేము అనుకుంటే 108 సార్లు మినిమం, 108 సార్లు, కొంచెం ఎక్కువ రోజులు పడుతుంది.
1000 సార్లు, రోజుకి 1000 సార్లు.
సహస్రం చేయగలిగితే చాలా త్వరగా అయిపోతుందమ్మా. నేను చదువుతాను, డిస్క్రిప్షన్లో మన వాళ్ళు మంత్రం ఇవ్వమని చెప్పండి.
తప్పకుండా.
ఓం ఓం ఐం హ్రీం శ్రీం క్షేత్రజ్ఞాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్షేత్రజ్ఞాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్షేత్రజ్ఞాయ నమః. అలాగే మామూలుగా కూడా, అంటే ఇది బీజాక్షరాలు కలిపాం, బీజాక్షరాలు చేయలేను అనుకున్న వాళ్ళు మామూలుగా కూడా చేసుకోవచ్చమ్మా. ఓం క్షేత్రజ్ఞాయ నమః. ఓం క్షేత్రజ్ఞాయ నమః. ఓం క్షేత్రజ్ఞాయ నమః.
Right sir.
యథాశక్తి భక్తి శ్రద్ధలతో, భక్తి ముఖ్యం అమ్మ, భక్తి శ్రద్ధలతో, నమ్మకంతో, విశ్వాసంతో. అంటే ఇప్పుడు మనం చెప్పాం ఆదిలక్ష్మి పూజ అని చెప్పాం కదా, రీసెంట్గా మన వాళ్ళు మొదలుపెట్టారు. ఇదంతా కూడా సౌర కుటుంబం ఏర్పడిందమ్మా నాకు కొన్ని వేల మందితో సంబంధం ఏర్పడింది.
<laughs>
మన వాళ్ళందరూ సౌర కుటుంబంగా ఏర్పడి ఆదిలక్ష్మి పూజ చేస్తున్నారు. అలాగే మన సౌర కుటుంబంలో సొంత ఇంటి కళ నెరవేరడానికి, భూములు అవి కొనుక్కోవడానికి ఈ మంత్రం అద్భుతంగా ఉపయోగపడుద్ది.
ఖచ్చితంగా.
ముందు ఇచ్చింది బీజ మంత్రం, అది యాడ్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు, లేదు అనుకుంటే నార్మల్గా క్షేత్రము అంటే స్థానం, క్షేత్రజ్ఞాయ నమః, అది గురుడికి సంబంధించిన మంత్రం, విశేషంగా చేసుకోవచ్చు.
అంటే స్థానం. రైట్.
మామూలుగా ఈ 42 రోజులు.
41 రోజులు చేసుకోవాలండి. 40.